Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
పోలీసులు నిర్ణయం తీసుకొని ఉన్నారు. మధ్యంతర బెయిల్పై ఉన్నారు పిన్నెల్లి, నరసరావుపేటలోనే ఉంటున్నారు. అయితే మధ్యంతర బెయిల్ రద్దు చేస్తే పోలీసుల ఎదుట లొంగిపోయే ఛాన్స్ ఉంది. ఈవీఎం ధ్వంసం కేసులో A1గా ఉన్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పలువురు టీడీపీ, వైసీపీ అభ్యర్థులకు కౌంటింగ్ వరకు రిలీఫ్ ఇచ్చింది కోర్టు. ప్రస్తుతం పిన్నెల్లి నరసరావుపేటలోనే ఉన్నారు. ఆయనున్న నివాసం దగ్గర పోలీసుల సెక్యూరిటీ కొనసాగుతోంది. బెయిల్ ఇచ్చిన సందర్భంలో కోర్టు పెట్టిన షరతుల ప్రకారం రోజు ఆయన పోలీస్ స్టేషన్కు వెళ్లి సంతకం పెట్టాల్సి ఉంటుంది. మరి ఎప్పుడు వెళ్తారు, విచారణ పూర్తయ్యే వరకు ఆగుతారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు లైవ్లో అందిస్తారు. నాగరాజు, పిన్నెల్లి ప్రస్తుతం ఎక్కడున్నారు, ఎలాంటి చర్చ జరుగుతోంది పిన్నెల్లికి జైలా లేదా బెయిలా అన్న విషయం మీద?
అయితే ప్రస్తుతం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నర్సరావుపేటలోని ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ ఇంట్లో ఉంటా ఉన్నారు. అయితే ప్రతిరోజు కూడా ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి నిన్నటి వరకు కూడా ఆ ఎస్పీ కార్యాలయంలో సంతకం చేసి వచ్చిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు హైకోర్టులో ప్రధానంగా కేసులు కూడా 3 కేసులు విచారణకు రానున్నాయి. ప్రధానమైన కేసు ఈవీఎం ధ్వంసం కేసు. పాలవాయి గేట్లో పోలింగ్ రోజు ఈవీఎం ధ్వంసం చేశారనేది ఇప్పటికే కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అది దాని మీదే మధ్యంతర బెయిల్ తీసుకొని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ కేసు విషయంలోనే బయటకు రావడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యంగా పల్నాడు జిల్లాలోని 2-3 కేసుల్లో కూడా మాచర్లకు సంబంధించి కారంపూడిలో అక్కడ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసిన దాని మీద 307 కేసు కట్టడం జరిగింది. అదేవిధంగా పాలవాయి గేట్లో కూడా 307 సెక్షన్ కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈవీఎం ధ్వంసం కేసుతో పాటు ఈ 2 కేసులు కూడా ఆయన మీద నమోదు చేశారు. ఆ తర్వాత ఆ 2 కేసుల విషయంలో కూడా మధ్యంతర బెయిల్ తీసుకుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ ప్రస్తుతం నర్సరావుపేటలో ఉంటున్న నేపథ్యం. అయితే ఈరోజు ఈ కేసులు అన్నిటికీ సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది, ఒక స్పష్టత హైకోర్టు ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఇప్పటి వరకు ఉన్న ఏదైతే పోలీసులకు సంబంధించి పోలీస్ స్టేషన్ ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ సంతకం చేయాలని చెప్పి హైకోర్టు చెప్పిందో ఆ ఆదేశాలు నిన్నటి వరకు కూడా అమలయ్యాయి. ఈరోజు తుది తీర్పు అంటే సంబంధించి బెయిల్ రద్దు చేస్తారా లేదా మధ్యంతర బెయిల్ను కొనసాగిస్తూ బెయిల్ ఇస్తారా అన్న అంశంలో హైకోర్టు ఒక స్పష్టత ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత పోలీసులు కూడా ఒక యాక్షన్ తీసుకునే అవకాశం ఇక్కడ చర్చ జరుగుతూ ఉంది. అంటే పోలీసులు ఎటువంటి హైకోర్టు ఆదేశాలు ఏ విధంగా వస్తే ఆ విధంగా పోలీసులు ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకవేళ కనుక బెయిల్ మధ్యంతర బెయిల్ని రద్దు చేసి బెయిల్ ఇవ్వడానికి కనుక కోర్టు నిరాకరిస్తే వెంటనే పోలీస్ కస్టడీకి ఇప్పటికే దాదాపు చాలా పెద్ద ఎత్తున కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటి చుట్టూ కూడా పోలీసులు మోహరించి ఉన్నారు, మఫ్టీలో కూడా ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఎవరైనా వచ్చినా వెళ్ళినా వాళ్ళందరినీ కూడా ఇక్కడ తరచుగా ప్రశ్నిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పోలీసులు అదుపులో ఉన్నట్లుగానే భావించాలి. ఎందుకంటే పోలీసు టైట్ సెక్యూరిటీ మధ్య ఇంట్లో ఉంటున్నారు. ఎప్పుడైతే బెయిల్ కనుక రద్దు చేస్తే హైకోర్టు వెంటనే అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన న్యాయవాదులు కూడా అదే చెప్తూనే ఉన్నారు. తాము ఏదైతే హైకోర్టు ఆదేశాలు ఉన్నాయో హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా నడుచుకుంటాం. ఒకవేళ బెయిల్ రద్దయిన నేపథ్యంలో పోలీసులు ఎదుట లొంగిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి న్యాయవాదులు చెప్తా ఉన్నారు. లేదు అదేవిధంగా కోర్టు కనుక ఎటువంటి ఉత్తర్వులు జారీ చేస్తే ఆ ఉత్తర్వులకు అనుగుణంగా తాము ముందుకు వెళ్తామని చెప్పేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి న్యాయవాదులు కూడా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. కాబట్టి ఇవాళ తుది తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, బెయిల్ రద్దు చేస్తారా లేదా బెయిల్ మీద కొనసాగిస్తూ రెగ్యులర్ బెయిల్ ఇస్తారా అన్నది మాత్రం ఆసక్తికరంగా మారింది. పల్నాడు జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కూడా దీని మీదే చర్చ జరుగుతున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఎన్నికల సమయం, ఆ తర్వాత కూడా మాచర్లోనే చాలా పెద్ద ఎత్తున అల్లర్లు జరిగిన నేపథ్యం ఉంది.
Okay.
అదేవిధంగా ఈవీఎం ధ్వంసం విషయంలో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు కూడా కొంత ఆసక్తికరంగా హైకోర్టుకి ఎటువంటి ప్రభావం లేకుండా 6వ తారీఖున ఇచ్చే తీర్పుని ఇవ్వాలని కూడా సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో మొత్తం మీద జిల్లా అంతా కూడా రామకృష్ణారెడ్డికి ఊరట లభిస్తుందా లేదా అని ఆయన అభిమానులతో పాటు మిగతా ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.